హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కట్టు పొంగలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యము. చాలా సులువుగా తేలిగ్గా ఈజీగా చేసుకునే ఒక రెసిపీ అండి కట్టు పొంగలి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తా అండి. ఎంతో టేస్టీగా ఉండే కట్టు పొంగలి కోసం ముందుగా రెండు గ్లాసుల బియ్యం నానబెట్టుకోవాలి. గ్లాసులు పప్పు నానబెట్టుకోవాలండి, పెసరపప్పు. ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఒక అరగంట నాననివ్వాలండి. ఈ విధంగా ఎసరు పెట్టేసుకోవాలండి. ఎసరు వచ్చేసింది. ఇందులోనికి కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి. నానబెట్టుకున్న పెసరపప్పు కూడా కడిగి పెట్టేసుకున్నామండి. ఆ కడిగి గాలిచ్చుకున్న చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి, గాలిచ్చుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. మంచిగా ఉడకనియాలండి. మూత వేసి ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. ఒక థర్టీ పర్సెంట్ వరకు ఉడికేసింది. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉడకనిచ్చుకోవాలండి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రావాలండి. ఇట్లా వచ్చాక ఇందులోనికి ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు రవ్వ కలుపుకుంటున్నాం. ఈ రవ్వ వేసుకున్నంతసేపు తిప్పుతూనే ఉండాలండి. సన్నగా పోసుకుంటూ తిప్పుకోవాలి. ఈ పొంగలి తమిళనాడులో చాలా స్పెషల్ అండి. అమ్మవారి గుళ్ళల్లో, స్వామివారి గుళ్ళల్లో చాలా స్పెషల్గా ఉంటుందండి. అసలు ఒక్కసారి తిన్నారంటే విడిచిపెట్టరండి, అంత బాగుండిద్దండి ఈ కట్టు పొంగలి. ఈ రవ్వ వేసుకోవటం మూలానండి సాఫ్ట్నెస్ వచ్చిద్దండి, చాలా టేస్ట్ వచ్చిద్ది. సాఫ్ట్గా తినటానికి ఎంతో మృదువుగా చాలా టేస్టీగా ఉండిద్దండి.
ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ముద్దలాగా కాకుండా చక్కగా ఉడికిపోయి ఇట్లా పొడి పొడిగా పడుతూ ఎట్లా ఉందో ఇలా ఇట్లా రావాలండి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి కావాల్సిన పదార్థాలండి: నూనె, జీలకర్ర, జీడిపప్పు, మిరియాలు, కరివేపాకండి. ఇంతకు మించి ఏది వేసినా కూడా ఈ కట్టు పొంగలికి వచ్చే టేస్ట్ రాదండి, వేరే టేస్ట్ మారిపోయింది. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తా అండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కినియ్యాలండి. వేడెక్కనిచ్చి మిరియాలు వేసుకోవాలి. మిరియాలు మిరియాలు అనేవి చిటపట్లాడతాయండి. చిటపట్లాడితేనే టేస్ట్ బాగా వచ్చిద్దండి. అవి చిటపట్లాడేటప్పుడు మనం స్టవ్ స్టవ్ స్లో పెట్టేసుకొని మిగతాయన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. మిరియాలు అనేవి కొద్దిగా మరన్నీ వేసుకోవాలి. చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు జీలకర్ర వేసేసుకోవాలి ఒక స్పూనుడు. పేలుతున్నాయండి. అవి పేలకుండా ఉండాలి అంటే కరివేపాకు వేసేసుకోవాలి. ఇందులోనికి జీడిపప్పు వేసేసుకోవాలండి. వేసి బాగా వేయించుకోవాలి. వేడి సరిపోయిద్దండి, వేగిపోతాయి. ఈ తాలింపుని ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు ఇట్లా చల్లుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా నెయ్యి పోసుకోవాలండి. మనం ముందుగానే నెయ్యి పోసేసుకుంటే ఆ ఫ్లేవరు రాదు, తర్వాత టేస్ట్ కూడా ఉండదండి. ఇప్పుడు పోసుకోవటం వలన ఈ స్టేజీలో పోసుకుంటే నెయ్యి చక్కగా మంచిగా మనం మధ్యాహ్నం వరకు ఇట్లా చూసుకున్నా కూడా ఇదే లూజ్గా ఇట్లా ఉంటుందండి. లేకపోతే గట్టి పడిపోయిద్ది కదండి, చల్లారితే గట్టిపడిద్ది కదా. అట్లా గట్టి పడకుండా నెయ్యి మరింత టేస్ట్ని ఇచ్చుకుంటూ మధ్యాహ్నం వరకు కూడా ఇదే ఇప్పుడు ఎట్లా ఉందో అలాగే ఉండిద్దండి. ఒక్కసారి కలిపేసుకోవాలి. మరి కొద్దిగా ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని పైన ఇలా పోసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు ఈ మూతకి ఆ నెయ్యి అంతా లోపలికి వెళ్ళిపోయి అసలు ఇది తింటే అండి విడిచిపెట్టరండి, అంత టేస్ట్ ఉండిద్ది. చిన్నపిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. అందరూ అడిగి మరీ తినే ఒక రెసిపీ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటైన కట్టు పొంగలండి. ఇట్లా మూత వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగి చూద్దామండి. మూత తీసి చూసుకుందామండి. చాలా సూపర్గా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన కట్టు పొంగలండి. గుమగుమలాడి పైన నెయ్యి పోసాం కదండి, అసలు ఇంకా అదంతా పట్టేసి ఎంత వాసన అంటే ఎంత గుమగుమలాడుతుందండి. మంచి స్మెల్, మంచి టేస్టీతో సులువుగా ఈజీగా టేస్టీగా కట్టు పొంగలండి. తీసి నైవేద్యం పెట్టేసుకోవటమే.